Hi hello, Nenu me ramachandu. Present అయితే మనం కర్ణాటకలో ఉన్నాం. కర్ణాటకలో ఇప్పుడు మురుడేశ్వర్ వెళ్ళే రూట్లో డీప్ ఫారెస్ట్ అసలు ఎట్లా ఉందంటే వ్యూ అంతా సూపర్గా ఉంది. దాంతో వర్షం పడుతుంది. ఈ వర్షానికి రోడ్డు మలుపులు అసలు సూపర్గా ఉంది. కాకపోతే ఈ ఫారెస్ట్లో నాకు ఒకటి బాగా విచిత్రంగా అనిపించింది, అది మీకు కూడా చూపించాలని బేక ఇప్పుడు ఫారెస్ట్లో నిల్చున్నాను. మరి అవి మొక్క పేరైతే నాకు కూడా పర్టికులర్గా తెలియదు, అయితే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అవి నేను ఫస్ట్ పూలేమో అనుకున్నాను ఆ చెట్టుకున్నది, కానీ పూలు కాదు. ఒకసారి మీరు కూడా చూసి అవి ఏంటో ఒకసారి నాకు చెప్పండి. ఇదో ఇక్కడ మొత్తం వైట్ కలర్ కనపడుతున్నాయి అన్నీ, ఇదే ఇక్కడ వైట్గా ఇవి మొత్తం ఆకులే, మొత్తం ఆకులే ఉన్నాయి ఇవి చూడండి. కానీ చెట్టుకు చాలా అట్లా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ, మొత్తం అవే ఉన్నాయి, వైట్ కలర్లో ఉన్నాయి. ఇది మరి దేనికి ఇలా ఉందో తెలీదు. కాకపోతే చెట్టు దీని ఫ్లవర్స్ వచ్చేసి ఇదే ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఎల్లో ఎల్లో కలర్ ఉన్నాయి, ఎల్లో కలర్ ఉన్నాయి. కానీ ఈ ఆకులు వచ్చేసి మాత్రం వైట్ కలర్లో ఉన్నాయి. మొత్తం అయితే కాదు, కానీ కొన్ని మాత్రమే అలా ఉన్నాయి. అట్లా ప్రతి చెట్టుకి, ఈ చెట్టుకున్న ప్రతి దానికి అసలు చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇక్కడంటే మీకు కెమెరా ఎట్లా కనపడుతుందో తెలియదు, కానీ చూడడానికి మాత్రం ఆ చెట్టు మీద తెల్లటి పువ్వులా ఉంది. ఈ పచ్చటి గ్రీన్ వాతావరణానికి అసలు ఈ ఫారెస్ట్లో చాలా బాగుంది అసలు. చాలా చెట్లు ఇలానే ఉన్నాయి. ఈ చెట్లు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ రోడ్డు అంట. ఈ పచ్చటి వాతావరణం, ఈ వర్షం పడుతుంటే ఈ రోడ్డు మలుపులలో లొకేషన్ బీభత్సంగా ఉంది అసలు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు నా వెనకాల కనపడుతుంది చూడండి, ఆ చెట్టు కూడా అక్కడ కనపడుతుంది, అది కూడా అవే ఉన్నాయి మొత్తం చాలా ఉన్నాయి. చూడు అసలు బీభత్సం అంటే బీభత్సం చాలా అసలు. ఇంకా ఈ ఫారెస్ట్ అనేది ఇంకా సూపర్ ఉంది అసలు. రోడ్లు చూడండి ఎట్లున్నావో, ప్యూర్ చాలా అసలు క్లియర్గా అసలు రోడ్లు సూపర్గా ఉన్నాయి, చాలా బాగుంది. మొత్తం ఫారెస్టే. అది చూడండి ఎట్లా ఎట్లా కనపడుతుంది, మొత్తం వైట్ కలర్లో కనపడుతుంది మొత్తం అవే. అసలు ఈ గ్రీనరీకి ఆ వైట్ కలర్ అనేసి వైట్ గులాబీ ఇలా ఉన్నాయి, మెరుస్తున్నాయి అసలు. చూడండి మీకు కనపడుతున్న మొత్తం వైట్. ఇందులో కొన్ని ఫ్లవర్స్ వచ్చేసి కొన్ని చెట్లకు అక్కడ కనపడుతున్నాయి కదా, కనకాంబరం సింధూరం టైప్ కూడా ఉన్నాయి కొన్ని పూలు అయితే. చూడండి కొన్ని కొన్ని ఎంత బాగా కనపడుతున్నాయి.